Welcome to Swaraj News. Congress అంటే సంక్షేమానికి మారుపేరని, ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమాన్ని ప్రజలకు చేరవేయడంలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించడం ద్వారా మరింతగా గడప గడపకు చేరవేస్తామని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. గురువారం రోజున జమ్మికుంట పట్టణంలోని 22, 19, 4 వార్డులలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మద్దతుగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార సమయంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలను, వాటి ద్వారా ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో ప్రజలకు వివరించారు. జమ్మికుంట, హుజురాబాద్ మున్సిపాలిటీల అభివృద్ధి నా బాధ్యత అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సీరియల్ ఏదైనా కావచ్చు, గుర్తు మాత్రం చెయ్యి. ఇక చెయ్యిని గుర్తు పెట్టుకోండి, హస్తమే మన రేపు మన నేస్తామని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఆలోచన ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మరి మీకు ఒక్కసారి ఆలోచించండి, 10 ఏళ్లలో టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇల్లులు ఇస్తాం, ఇల్లు కట్టించి చూపించుకుంటా మరి కాలం ఎల్లదీసింది. ఒక్కోళ్ళకైనా టిఆర్ఎస్ పార్టీల టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి వాళ్ళకి ఇల్లులు వచ్చినాయా అని అడుగుతుంది ఇక్కడ. ఒక్కోళ్ళకైనా వచ్చినాయా? మరి అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు మన నియోజకవర్గానికి 3500, నియోజకవర్గానికి 3500 ఇల్లు మొదటి దఫాలు ఇచ్చి, మరి మీ వాడల మొదటి దఫాల కనీసం ఒక 20 ఇల్లులైనా మీ వాడలు కట్టిస్తున్నాం. ఇంకా అర్హులు ఉన్నారు, ఇంకా అర్హులు ఉన్నారు, ఇంకా ఖచ్చితంగా అర్హులు ఉన్నారు. ఇక్కడ ఉన్న మీ అభ్యర్థులందరూ నా దగ్గర పెద్ద లిస్టు తీసుకొచ్చిండ్రు. అన్న ఇంకా మాకు 20 నుంచి 30 ఇల్లులు కావాలి మా వాడల, ఇంకా కావాలి అని అంటున్నారు. ఖచ్చితంగా ఒకటే నేను చెప్తున్నా, నేను చెప్పింది నిజం. మీ కళ్ళ ముందు 10 ఏళ్లలో ఒక ఇల్లు నిర్మాణం కాలే మీ వాడల. ఇప్పుడు 2 ఏళ్లలో స్లాబులు వేసిండ్రు, పిల్లలు కడుతున్నారు, గోడలు కడుతున్నారు, కొంత గృహప్రవేశాలు కూడా చేసుకున్నారు. అంటే వాస్తవం నేను చెప్పేది. ఎస్, మీరు నమ్మండి. మళ్ళా ఒకసారి మా అభ్యర్థులను ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు మళ్ళా ఇందిరమ్మ ఇల్లు అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్లు 2 BHK ఏవైతే వాళ్ళు మీ డబ్బు, ప్రజా డబ్బు, మీ మున్సిపాలిటీ డబ్బుతోని కట్టినాయి, అక్కడ వాళ్ళు వదిలేసిండ్రు మీకు ఇవ్వకుండా. మళ్ళా మేము మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న వచ్చిన తర్వాత దాని మరమ్మతులు ఇప్పుడు తయారు చేపించి ఇల్లు అడుగు లేని వాళ్ళకి, నిరుపేదలకు, గుంట భూమి లేని వాళ్ళకి అవన్నీ అలాట్ చేస్తాను 2 BHK ఇల్లులని తెలియజేస్తున్నా. మీరు గెలిపియండి, మీరు గెలిపియండి, ఖచ్చితంగా లిస్టు తీసుకుంటారు. అర్హులు ఉన్నోళ్ళకి ఇక్కడ ఉన్న మీ అభ్యర్థులు మీ ముందున్నారు, వీళ్ళందరూ మీకు ఆ లిస్టు తీసుకొని ఇచ్చే బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి నేను కోరేది ఒకటే, ఇవన్నీ మేము చేస్తాం. ఇవన్నీ సంక్షేమ పథకాలు చెప్పినాం, ఇంకున్నాయి. నేను ఓన్లీ ముఖ్యమైనవే మీకు చెప్పిన, ఇంకా రానున్నాయి ఉన్నాయి, పెన్షన్లు వచ్చేటివి ఉన్నాయి, 2500 ఇచ్చేటివి ఉన్నాయి. మీరు అడగకపోయినా నేనే చెప్తున్నా. ఇప్పుడు గ్యాస్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. ఇవన్నీ వచ్చేటివి ఉన్నాయని నేనే, మీరు అడగకముందే, ఇక్కడ ఉన్న అక్క అడగకముందే నేను చెప్తున్నా. ఎందుకంటే రేవంత్ అన్న ఒకటే చెప్తున్నాడు, ఆదాయం వస్తున్న కొద్దీ ఖచ్చితంగా అవన్నీ సంక్షేమ పథక రూపంలో ఇస్తాం. ఎందుకంటే పైన కేసీఆర్ ప్రభుత్వం మన అప్పులు చేసిపోయింది. అప్పుడేమో సంవత్సరానికి 6,000 కోట్ల మిత్తి కట్టేటోళ్ళం, ఇప్పుడు నెలకు 6,000 కోట్ల మిత్తి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఆదాయం వస్తున్న కొద్దీ ఈ సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా మీకు ఇస్తాం. కాబట్టి మరి ఖచ్చితంగా నేను కోరేది ఒకటే, మీరు ఇవన్నీ మేము చేస్తాం. నేను ఆ రోజు నా ఎలక్షన్లు వచ్చినప్పుడు నేను చెప్పిన, మీ ఆశీర్వాదం ఉండాలి, గెలిచినా ఓడినా నేను మీ ప్రజల పక్షాన ఉంటా, నా నుంచే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు చేసి చూపిస్తా అని చెప్పిన. నేను నాకు ఎమ్మెల్యే కాకపోయినా అక్కడ ముఖ్యమంత్రి గారితో జిల్లా మంత్రితో కొట్లాడి మన జమ్మికుంట మున్సిపాలిటీకి, హుజురాబాద్ మున్సిపాలిటీకి చెరి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. దాంట్లో సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా శాంక్షన్లు అయినాయి. అతి త్వరలో ఎలక్షన్ కాగానే ఎలక్షన్ వచ్చింది కాబట్టి టెండర్లు వచ్చినాయి, అది ఆగినాయి. ఎలక్షన్ కూడా అయిపోయిన వెంబడే ప్రతి వాడల కనీసం 30 నుంచి 40 లక్షలతోని ఇవన్నీ సీసీ రోడ్లు, డ్రైన్లు పనులు మీకు స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. మనం కోరేది ఒకటే, ఇక నాకు ఇప్పుడు వస్తారు, ఇక మీటింగ్లు పెడతారు, అందరు వస్తారు, కొడుకు కూడా వస్తాడు, నాలాగా పక్క ఉన్నటోళ్ళు వస్తారు, అందరు వచ్చి ఒకటే అంటారు, మళ్ళీ అబద్ధాలు స్టార్ట్ చేస్తారు, ఇది నేనే చేసిన, అది నేనే చేసిన, వంగి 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 దండాలు పెడతారు. వంగి వంగి దండాలు పెడితే ఒకటే మీరు ఆలోచించాలమ్మా అక్కడ. కానీ ఆ వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, ఏమి ఇచ్చిండ్రు వాళ్ళు అని అడుగుతున్నా. ఇల్లులు ఇచ్చిండ్రా, సన్న బియ్యం ఇచ్చిండ్రా, కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రా? మరి ఇవన్నీ వాళ్ళు ఇవ్వలే. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏందేందో చెప్తారు. అవన్నీ తప్పకుండా తప్పకుండా ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్నది. మీకు ఒకటే, రేపు 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో చేయి గుర్తు కోటేసి మీరు గెలిపినది ఒకటే. మిమ్మల్ని చేతులు ఎత్తి నేను నమస్కరించి మిమ్మల్ని అడుగుతున్నా, అది ఒక్కటే నేను కోరుతున్నా, మిమ్మల్ని వంగి దండం పెట్టి అడుగుతున్నా, ఒకటే చేయి గుర్తు కోటేయండి. ఇక ఇక్కడ పాలక వర్గం మీకు ఎన్నలేని విధంగా మీకు పనులు చేసి చూపించే బాధ్యత నాది. మళ్ళా ఇక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వస్తాడు, మళ్ళా వెంబడి భార్యను పెట్టుకొని వస్తాడు, వాళ్ళు వచ్చి ఓటు అడుగుతాడు. లాస్ట్ టైమే మీ దగ్గరకు వచ్చినప్పుడు మన సత్తా ఓటేయకపోతే నేను కాకుండా మా భార్య అందరం చచ్చిపోతామని అన్నారు. మరి అంటే ఇక్కడ ఉన్న అక్కేమో పాపం, మరి వీడు సత్తే నాకు అవసరం ఎందుకని చెప్పి మీరు ఓటేసారు. ఓటేసిన అక్క ఓటేసిందట, నవ్వుతుంది అక్కడ అక్క, ఓటేసిండ్రు. మరి ఓటేస్తేనే గెలిచే, మరి ఏం చేసిండని అడుగుతున్నా, ఏమైనా చేసిండా? ఆయన 2 సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, కేసులు, కొట్లాటలు, దందాలు, బెదిరించుడు తప్ప మరి ఏమైనా సంక్షేమంకో, మరి మన ఏమైనా ప్రజల కోసం ఏమైనా అభివృద్ధి గురించి కొట్లాడిండా, ఏమైనా నిధులు కావాలని కొట్లాడుతుండా? మొన్నటికి మొన్న ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరులు ఉన్నారు, ఇక్కడ సోదరుమణులు ఉన్నారు, నేను చెప్పొద్దు, బాధతోనున్నా. ఎట్లాంటి మాటలు మాట్లాడిండ్రో మీకు తెలుసు, ఏ రకంగా పదజాలు వాడిండో, అధికారులను ఏ రకంగా మరి ఆ మైనార్టీ అధికారిని ఏ రకంగా తిట్టిండో మీకు తెలుసు. అంటే అధికారులపైన గౌరవం లేదు, కులాలపైన గౌరవం లేదు, మతాలపైన గౌరవం లేదు. రైతులను తిడతాడు, మహిళలను మీకు తెలుసు, సాక్షాత్తు గవర్నర్నే, పాత గవర్నర్ని ఏం తిట్టిండో మీకు తెలుసు.
కులాలను, బీసీ కులాలను తిట్టిండు, ప్రెస్ మిత్రులను కొట్టించిండు, అక్కడ వ్యాపారస్తులను బాగా బెదిరించి మరి డబ్బులు లాగే పరిస్థితి చేస్తే కేసులు పెడుతున్నారు. తప్ప కేసులు పెడితే అవి ప్రభుత్వం దానిపైన చేసుకొని పోతుంది. సో దయచేసి ఆలోచించండి. మళ్ళొచ్చి వంగి వంగి దండాలు పెట్టి మళ్ళీ అది ఇయ్యలేదు ప్రభుత్వం, ఇది ఇయ్యలేదు అని అబద్ధాలు చెప్పి మళ్ళీ మిమ్మల్ని మోసపూరితం మాట దయచేసి నమ్మకండి. అందుకే నేను కోరేది, చేయి గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపియండి. నేను చెప్పినవన్నీ చేసే బాధ్యత నాదని చెప్పి ఒక అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీకి మున్సిపాలిటీల జెండా ఎగిరిన ఒక అవకాశం ఇవ్వండి అని నేను కోరుకుంటూ, మరి ఇంత ఆలస్యమైన ఓపికగా ఉన్నందుకు, విన్నందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఇంకో.